హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పైన అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ప్రకటించారండి. సో ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి అయితే ఇస్తున్నారు కదా. సో దీనికి సంబంధించి మనకు బిల్లులు అనేది చెల్లించేటువంటి ఆ యొక్క కొత్త షెడ్యూల్ని అయితే విడుదల చేశారు. సో ఈ యొక్క కొత్త షెడ్యూల్ అనేది మనకి ఏ విధంగా ఉండబోతుంది, సో ఎవరెవరికి ఏ టైంలో డబ్బులు అనేది వస్తాయి, ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో నేను మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే కంప్లీట్గా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఇల్లు కట్టుకుంటూ ఉంటే వాళ్ళకి వీడియోని వెంటనే షేర్ అయితే చేయండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. సో కాబట్టి షేర్ అయితే చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లపై కట్టుకునే ప్రతి ఒక్క లబ్ధిదారుడందరికీ గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఇందులో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ఈ కొత్త చెల్లింపు షెడ్యూల్ వల్ల లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా మేమైతే పథకాన్ని అయితే మేము ముందుకు తీసుకెళ్తామని, మరింత పారదర్శకంగా సులభంగా అమలు కావడానికి ఈ యొక్క కొత్తగా చెల్లింపు విధానాన్ని అయితే మార్చినట్లు ప్రకటించారు. అధికారులు సమయానికి నిధులు విడుదల చేస్తారని ప్రకటించడం జరిగింది. లబ్ధిదారులు తమ ఇళ్ల నిర్మాణాన్ని నిర్దేశిత సమయానికి పూర్తి చేస్తే పూర్తి ప్రభుత్వం సహకారం కూడా అందిస్తుందని తెలిపారు. అదనంగా ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు 3 ప్రధాన ప్రయోజనాలు లభిస్తాయని ప్రకటించారు. ఒకటి, సొంత ఇల్లు రూపంలో స్థిర నివాసం కల్పించడం. రెండవది, ఉపాధి హామీ పథకం ద్వారా రోజువారీ ఆదాయం. ఇక మూడవది, మరుగుదొడ్డి నిర్మాణం ద్వారా శుభ్రత మరియు ఆరోగ్య భద్రత. ఈ విధంగా ఈ పథకం పేద ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సమగ్ర ఫలితాలను అందిస్తుందని ఆయన పేర్కొన్నారు. సో ఈ విధంగా అయితే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో అనంతరం వచ్చేసి మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు బిల్లులు చెల్లింపులో స్వల్ప మార్పులు అయితే చేసినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ప్రకటించారు. ప్రస్తుతం బేస్మెంట్ వరకు ₹1,00,000 ఇస్తారు. సో నిజంగా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్లో మనం బేస్ కట్టేస్తే చాలు ₹1,00,000 మన అకౌంట్లో పడతాయి. సో అనంతరం బేస్మెంట్ అయిపోయిన తర్వాత రూఫ్ లెవెల్ వరకు ₹1,00,000 అయితే మనకైతే వస్తుందన్నమాట. సో స్లాబ్ వేసాక 2 లక్షల రూపాయలు అయితే వస్తాయి. సో స్లాబ్ అనేది మనం అప్పో సొప్పో తెచ్చుకొని కట్టుకుంటాం కదా, సో దానికైతే మనకు 2 లక్షల రూపాయలు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక మనకు నాలుగో విడతలో మనకు వచ్చేసి చివరిలో ₹1,00,000 అంటే ప్లాస్టరింగ్స్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ₹1,00,000 అయితే ఇస్తారు. సో ఈ విధంగా మనకు మొత్తంగా 5 లక్షల రూపాయలు అయితే డబ్బులు అయితే అందివ్వడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. అయితే గతంలో మనకు ఆ స్లాబ్ వేసిన తర్వాత మనకు వచ్చేసి గతంలో 1,40,000 రూపాయలు మాత్రమే జమ అవుతాయని చెప్పేసి గతంలో అయితే మనకు చాలా అంటే చాలా తక్కువ డబ్బులు కూడా పడేటివి, ₹1,00,000 అట్లాగా 30,000 50,000 అలా పడేటివి. కానీ ఇవన్నీ కూడా మార్చేసి డైరెక్ట్గా స్లాబ్ వేశాక మనకు వచ్చేసి 1,40,000 రూపాయలు అయితే ఖాతాలో జమ అవుతాయని, 60,000 రూపాయలు ఉపాధి హామీ పథకం ద్వారా అయితే ఇస్తారనమాట. అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఇందులో ఉపాధి హామీ పథకాన్ని కూడా ఇప్పుడు లింక్ అయితే చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎలాగంటే ఇప్పుడు స్లాబ్ అనేది వేసిన తర్వాత 2 లక్షల రూపాయలు ఇవ్వాలి కదా. ఈ 2 లక్షల రూపాయల్లో 1,40,000 రూపాయలు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా మనకు ఈ యొక్క ఇంటికి సంబంధించినటువంటి బిల్లుల్లో పడిపోతుంది. మిగిలినటువంటి 60,000 రూపాయలు వచ్చేసి ఉపాధి హామీ పథకం కింద అయితే మన ఖాతాల్లోకి అయితే కొంచెం కొంచెం వస్తుంది అనమాట. సో ఈ విధంగా మొత్తంగా మనకు 5 లక్షల రూపాయలనైతే ఇంటి నిర్మాణ పనుల నిమిత్తమై రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయలు అయితే ప్రస్తుతం బేస్మెంట్ వరకు లక్ష, మనకు టోటల్గా స్లాబ్ అనేది కంప్లీట్ స్లాబ్ మయానికి గోడలు కట్టేసుకుంటే రూఫ్ లెవెల్కి 1,00,000 రూపాయలు, ఇక స్లాబ్ వేసాక 2 లక్షలు, చివరిలో 1,00,000 రూపాయలు. సో ఈ విధంగా మనకు ఫైనల్గా అయితే 5 లక్షల రూపాయలు 4 విడతలు అయితే అందివ్వడం జరుగుతుంది. ఇది నిజంగా మంచి వార్తని చెప్పుకోవచ్చు. ఎవరైనా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఇంకా ఇల్లు లేని వారు ఎవరైనా ఉంటే వాళ్ళైతే అప్లై చేసుకోండి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే త్వరలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ మనకు పట్టాల కింద, అంటే ఇంటి పట్టాల కింద స్థలం లేనటువంటి వాళ్ళందరికీ కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా స్థలాలు అయితే ఇవ్వబోతున్నారు. పట్టణ ప్రాంతాలలో వచ్చేసి మనకు 2 సెంట్లు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి 3 సెంట్లు చొప్పున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇల్లు స్థలం లేనిటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తీర్మానించింది. అందులో భాగంగానే ఇంటి మీటరు అంటే కరెంటు మీటర్ అనేది మీ పేరు మీద లేకుండా సొంత రేషన్ కార్డు అనేది కలిగి ఉండి తెలంగాణ రాష్ట్ర నివాసి అయినట్టుగా ధృవీకరణ పత్రం అంటే మనకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లతో పాటు ఆధార్ అడ్రస్లో ఖచ్చితంగా మనకు సంబంధించినటువంటి డీటెయిల్స్లో మనం తెలంగాణ నివాసి అయినట్టుగా మనకు ఆధార్ అడ్రస్ అయితే ఉండాలి. అలాగే మనకు దాంతోపాటు ఈకేవైసీ కూడా రేషన్ కార్డుకి సంబంధించి కంప్లీట్ అయితే చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకుంటే త్వరలో మనకు ఇంటి స్థలాన్ని కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. సో ఇంటి స్థలానికి సంబంధించి ముఖ్యంగా చూసుకుంటే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు, అంటే టౌన్లో వచ్చేసి 12 అంకణాలు, పల్లెటూరులో వచ్చేసి మనకు 18 అంకణాల చొప్పున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటి లేనటువంటి లబ్ధిదారులందరికీ కూడా రేషన్ కార్డు కలిగి ఉండి ఎవరైతే ఇల్లు లేకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా అందివ్వబోతున్నారు. సో ఈ యొక్క స్కీమ్కి సంబంధించి నేను పూర్తి డీటెయిల్స్ అనేటివి త్వరలో మనకైతే విధి విధానాలు కూడా ఖరారు చేయడం జరుగుతుంది. సో విధి విధానాలు ఖరారు చేసిన వెంటనే ఖచ్చితంగా నేనైతే మీకు వీడియో చేసి తెలియజేస్తాను. తొలి విడత కింద మనకు ఇల్లు అయితే కట్టిస్తారు. అనంతరం మనకు వచ్చేసి ఇంటి పట్టాలు అయితే పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో ఏ చిన్న అప్డేట్ అయినా సరే మాత్రం ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.